ఏమమ్మా ఏమైంది? ఏమైందిరా? ఉండొస్తున్నా.
పొద్దున్నే ఈ కుక్క మా ఇంటికి వచ్చి ఏదో చెప్తుంది. ఏదో చెప్తుందని అర్థమై నేను దాని వెనకాలే వెళ్ళాను.
పద చూద్దాం. ఏమైంది? ఏం వచ్చావు? దా.
ఏదో చెప్తుందని నాకు ఎలా అర్థమైందంటే, ఏదన్నా చెప్పాలన్నప్పుడు కుక్క పిల్లలకి ఏదన్నా అయిందన్నప్పుడు ఇంటి దగ్గరికి వచ్చి కూ అంటూ ఉంటుంది. సో ఇంకా దాన్ని బట్టి నాకైతే అర్థమవుతుంది ఏదో కుక్క పిల్లలకి ఏదో అయింది అని. బయటకు వచ్చి చూస్తే ఆ కుక్క పిల్లలు ఉన్న స్థలంలో చెత్త అంతా తగలబెడుతున్నారు. ఇప్పుడు ఆ కుక్క పిల్లలకి ఏమైద్దా అని చెప్పి వచ్చి ఇది నాకు చెప్తుంది.
ఏమైంది? వస్తున్నారా? ఏమైంది? ఏమైంది? మంట పెట్టారా? అయ్యో దా తీస్తారా? దా.
పాపం మంటలకి భయపడి లోపలికి రావట్లేదు, భయపడుతుంది. సరే నేనైతే చూద్దాం అని చెప్పి వెళ్ళాను.
అయ్యో ఒరే మంట పెట్టారా బయట? మీరేం హ్యాపీగా నిద్రపోతున్నారు.
ఎండిపోయిన ఆకులు అవటం వల్ల ఆ మంట స్లోగా ఇటువైపే వస్తుంది, వీటికేమో తెలియదు పాపం. ఇంకా వాటిని తీసుకొని నేను బయటికి వచ్చేసాను.
రా మరి. సరే
అవి తీసుకొని వస్తుంటే డైరెక్ట్గా పరిగెత్తుతుంది. ఎక్కడికి పరిగెత్తుందా అని చూస్తే మా ఇంటికి పరిగెత్తుతుంది.
ఇంటికి తీసుకెళ్ళాలి.
ఎక్కడికి తీసుకెళ్లాలో కూడా అదే చెప్తుంది. మా ఇంటికి తీసుకెళ్ళి ఆ గేట్లో నుంచొని తోక ఊపుతుంది.
ఏంటి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి చూస్తున్నావు? ఇక్కడికేం కాదు, బయట పడేస్తా, చెత్త కుప్పలో పడేస్తా. మంట పెట్టారా? పద. కాఫీ తాగు, పోసా కదా. ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టినా? అటు పెట్టినా? వెనక పెట్టినా? సరదా వెనక వెనక పెడతాదా? డే ఈరోజుకి మీరు ఇక్కడే, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోదాం. రండి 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 రండి. ఓకే, అటు కాదు ఇటు.
గొడవ చేయకురా. అయ్యయ్యో, అటు నుంచి వద్దాం, అటు నుంచి వద్దాం, పద పద. గొడవ చేయకురా, అందరూ అరుస్తారు. కుక్క పిల్లల్ని ఇంట్లో తెచ్చావని. ఇక్కడ పెట్టుకో, ఓకే? బయటికి వెళ్ళి వస్తాను, అప్పటి వరకు ఇక్కడే కూర్చో. ఓకేనా? ఓకే చెప్పు. ఏ బుడి చూడరా, అన్న బయటికి వెళ్తున్నాడు, వస్తాడు మళ్ళీ వస్తాడు. నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా తాగు. Bye. Hello madam, bye.
ఇంకా నాతో పని అయిపోయింది, నాతో అసలు మాట్లాడట్లేదు, ఇంకా నువ్వు ఇంకా నీతో పని అయిపోయింది, నువ్వు వెళ్ళమ్మా అంటుంది.
ఇక్కడే ఉండు, పైప్స్ అడ్డుగా ఉంటే తీసేసాయి. గొడవ చేయకు, అందరూ వచ్చి కొడతారు.